ఇప్పుడు మీకు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొత్తగా ఒక లేటెస్ట్ గా ఒక ఆర్టిస్ట్ వచ్చారామ గాజుల శ్వేతారెడ్డి గారు అబ్బా మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏది ఏమైనా సామాజిక న్యాయం చేయటంలో మా జగన్మోహన్ రెడ్డి మించులో లేదు పాపం అక్క పేపర్ మీద రాసుకొని చదివిందేమో పాపం నాలుగు నిమిషాలు మాట్లాడితే నాలుగు నిమిషాలు కోసం పాపం ఒక నలభై పేజీల స్క్రిప్ట్ ని బట్టి బట్టి చదివి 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 చివరికి ఆమె మీడియా ముందు పుస్తకం తీసు చదివి పడేసింది సో నే నేకంటే కూడా ఆ కమిడియన్ చేసేటువంటి ఆర్టిస్టు అక్క వీడియో మాట్లాడక్క ఆ అక్క మాట్లాడితేనేమో ఎవరు మన స్టేజ్ మీద యాంకరింగ్ చేసినట్టు ఉంటుంది మీరేమో బట్టి బట్టి చిన్నపిల్లలు స్కూల్లో బడిలో పాఠాలు చెప్పినట్టు ఉంటుంది సరే నాకు ఎందుకు లేని మీరు చూస్తే చూడండి అర్థమైపోద్ది ఒకసారి మీరు అందరూ వీడియో చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్కది నాలుగు నిమిషాలు చూడండి ఎందుకంటే అక్క అసలు ఏం చెప్పింది నాకు అర్థం కాదు నాకేం అర్థం కదా ఒకసారి అందరికి నమస్కారం మన రాష్ట్ర హోం మంత్రి వరులు శ్రీమతి అనిత గారు ఆమె ఒక బాధ్యతాయుతమైన పదవిలో హోమ్ మినిస్టర్ పదవిలో ఉండి కూడా ఆమె మాట్లాడే మాటలు వింటుంటే చాలా విదూరంగా అనిపిస్తుంది అసలు ఆమె అంటే అనిత గారు హోం మంత్రిగా బాధ్యత చేపట్టింది శాంతి భద్రతలు కాపాడటానికి ఎవరైతే దుర్మార్గాలు చేస్తారో వాళ్ళందరినీ నివారించడానికి దుర్మార్గాలు నివారించి రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాల్సిన బాధ్యతాయుతమైన పదవి తీసుకుందామే కానీ ఆమె ఏం చేస్తుందో మనకు అందరికీ తెలుసు దుర్మార్గాలను అన్యాయాలను వాటన్నిటిని కొమ్ము ఎవరైతే దుర్మార్గంగా అన్యాయం చేస్తున్నారో వాళ్ళందరి గురించి వాళ్ళందరికీ పాజిటివ్ గా మాట్లాడుతుంది కానీ ఆమె అన్యాయం జరిగిన వాళ్ళని గురించి పట్టించుకోవడం లేదు ఆమె మహిళా మంత్రి అయి ఉండి కూడా ఆమె ఎక్కడికి వెళ్లినా కూడా కనీసం బాధితులు అక్కడ ఎవరైనా బాధితురాలు ఉంటే కూడా వాళ్ళని కనీసం ఎక్కడ కూడా పరామర్శించిన దాఖలాలు లేవు వాళ్ళని ఎక్కడ కూడా పలకరించిన పాపాన పోయింది లేదు ఎక్కడ కూడా ఆమె ఎంతసేపు ఆమె మంత్రిగా కాకుండా కేవలం అధికార పార్టీకి సంబంధించిన ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నేతగానే మాట్లాడుతున్నారు తప్ప ఒక కార్యకర్తగానే ఉంటున్నారు తప్ప ఆమె హోంమంత్రిగా అయితే చేయడం లేదని అందరికీ అనిపిస్తుంది ఆమె ఇంకొకటి ఏమంటే ఆమె మాట్లాడే మాటలు ఏంటంటే ఆమెకు అసలు మతి స్థిమితం కరెక్ట్ గా ఉందా లేదా కూడా అర్థం కావడం లేదు ఆమె మానసిక స్థితి ఎలా ఉందో కూడా అర్థం కావడం లేదు ఆమె దిశ యాప్ ఇంతకుముందు జగనన్న ప్రభుత్వంలో దిశ యాప్ గురించి ఆమె మాట్లాడుతూ ఏదో యాప్ దిశాయి యాప్ మూడు సార్లు ఆపత్కర పరిస్థితిలో మూడు సార్లు అట్లా ఊపితే ఫోను షేర్ చేస్తే కాల్ పోతుంది పోలీసులకు అనేది మనకు అందరికి తెలుసు కానీ ఆమె ఏమనిందంటే ఏదో యాప్ అంట మూడు సార్లు ఇట్లా ఇట్లా కదిలిస్తే ఇన్ఫర్మేషన్ పోతుందంట పోలీసులకని ఏదో లూజ్ లూజ్ గా మాట్లాడింది ఆమె అంటే దీన్ని బట్టి మనం కూడా ఆలోచించుకోవచ్చు ఆమె మానసిక స్థితి ఎలా ఉందో అలాగే ఆమె మాట్లాడే మాటలు ఎంతసేపు ఆమె జగన్ గారిని ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి బరులై ఉండి అంత ప్రజాదరణ కలిగిన నేతను కూడా పట్టుకుని ఆమె ఏకవచనంతో మాట్లాడుతూ పులివెందుల ఎమ్మెల్యే అంటూ ఎంతసేపు ఆమె జగన్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకుంది తప్ప ఆమె ఒక హోంమంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నట్టుగా అనిపించడం లేదు ఎంతసేపు జగన్ గారు ఏం మాట్లాడితే జగన్ ఏ విధంగా చూసినా ఆమె అనడం తప్పితే ఎన్సీఎల్టీ లో జగనన్న కేసు వేస్తే దాని గురించి తల్లిని చెల్లిని రోడ్డుకి ఇచ్చినారు జగనన్న అని చెప్పింది జగన్ గారు రోడ్డుకి ఇచ్చినారని చెప్పింది ఇప్పుడు అదే ఎన్సీఎల్టీ జగనన్నకు అనుకూలంగా తీర్పు ఇస్తే ఇప్పుడు జగనన్న సమరపడుతున్నాడు జగన్ గారు సమరపడుతున్నారు ఈ తీర్పు ఆ మాట్లాడే మాటలు చూస్తే అసలు ఎంత విచిత్రంగా అనిపిస్తుంది అంటే ఎంతసేపు ఆమె జగనన్నను జగనన్న ఫ్యామిలీని పట్టుకుని వాళ్ళ గురించే మాట్లాడుతుంది తప్ప వేరే విషయాలైతే కాదు ఆ అలాగే ఆమె చేస్తున్న ఇంకొక నీచమైన మాటలేమంటే ఆమె భారతీ గారిని అంటే వైఎస్ భారతమ్మ గారిని పట్టుకుని ఆమె అసలు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్న ఒక మహిళ ఆమె ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాని అలాంటి మనిషిని పట్టుకుని భారతమ్మ గారిని గురించి ఎప్పుడు చూసినా ఆమె మీద పడి ఏడుస్తుంది తప్ప అసలు ఆమెను ఇంకొకసారి ఆమె గురించి మాట్లాడితే మేము కూడా అందరము మహిళలు కూడా సహించే పరిస్థితుల్లో లేరు ఎందుకంటే ఆమె చాలా గౌరవంగా బతుకుతున్న ఒక మహిళ ఆమెను కూడా బజారుకి ఇచ్చినాం ఈమె ఎంతసేపు అనిత గారు ఎంతసేపు పక్కని ఏం జరుగుతుంది అనేది తప్ప ఆమె సొంత ఇంట్లో ఆమెకి ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలుసు ఆమె అర్ధరాత్రి పుట్ట పోలీస్ స్టేషన్ కి పరిగెత్తింది అనితగారు అన్నది నిజం కాదా ఆమె గురించి ఆమెను చూసుకోవాలి తప్ప పక్క తొంగి చూడటం అనవసరమని మేమంతా ఆమెకు తెలియజెప్తున్నాం అలాగే ఆమె ఆమె ఎంతసేపు హోమ్ మినిస్టర్ గా కనీసం ఒక కానిస్టేబుల్ ను కూడా ట్రాన్స్ఫర్ చేయించలేకపోతుంది అంతేగాని ఆ వేరే మాటలన్నీ మాట్లాడుతుంది ఆమెకు అంత దమ్ము ఉంటే నిన్ననే ఒక కానిస్టేబుల్ ను ఒక మంత్రి సోదరుడు కొట్టాడు ఆ మంత్రి సోదర్ ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేపించి చర్యలు తీసుకోమని మేము కూడా ఆమెకు సవాల్ చేస్తున్నాం దమ్ముంటే అలాంటివి చేయాలి కానీ ఎంతసేపు అన్యాయాలకు దుర్మార్గాలకు కొమ్ముగాయడం ఆమెకు ఇదేం పను అర్థం కావడం లేదు అట్లే ఆమె ఒక అసమర్థ హోం మంత్రి అని అందరికీ తేటతెల్లమైపోయింది అయిపోయింది అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కూడా ఆమె గురించి ఆమె హోంమంత్రిగా పనికిరాదని చెప్పినప్పుడే ఆమెకు పరువు మర్యాదంత పోయింది ఇప్పటికైనా ఆమె హోమ్ మినిస్టర్ గా ఉంది ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉంది కాబట్టి ఆమె శాంతి భద్రతలను కాపాడాలి మహిళ హోంమంత్రి కాబట్టి మహిళల తరఫున ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ల తరఫున నిలబడి అన్యాయాన్ని ఎవరైతే అన్యాయం చేస్తున్నారో దుర్మార్గాలు చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్టులు చేయించాలి గాని ఇవన్నీ కూడా మానేసి ఆమె ప్రతి ఒక అధికార పార్టీకి సంబంధించిన నాయకురాలిగా కాకుండా బాధతాయుతమైన హోంమంత్రిగా ఆమె విధులు నిర్వర్తించాలని మేమంతా కోరుకుంటున్నాము కోరుకు చూసారు కదా అక్క ఏమంటుంది హోమ్ మినిస్టర్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు మీరు అని చెప్పేసి మాట్లాడుతుంది ఇదే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు హోమ్ మినిస్టర్లు అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగే వ్యవహరించారమ్మా కనీసం కేసులు కూడా ఫైల్ చేయలేదు మీరు కనీసం తప్పుడు కేసులు పెట్టారు ఒక చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరిగితే మహిళా కమిషన్ కూడా కనీసం స్పందించలేదమ్మా అంత అద్భుతంగా పనిచేయడం జరిగింది అత్యంత దారుణంగా వ్యవహరించడం జరిగింది ఇయాల మీకు సిగ్గు లేకుండా నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు అసలు మహిళలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఆత్మరక్షణ ఉందా జగన్మోహన్ రెడ్డి దిశ వ్యాప్ పెట్టాడంట ఫోన్ మూడు సార్లు షేక్ చేస్తే కాల్ వెళ్ళిద్దంట నీకు ఒక విషయం తెలుసో తెలీదో కానీ మామూలుగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైనా మొఘోళ్లు బైక్ వేసుకుని వెళ్తుంటే పోలీసులు ఆపి సెల్లు తీవాయ్య అని చెప్పి సెల్లు తీపిచ్చి అందులో దిశ వ్యాప్ డౌన్లోడ్ చేయించోడు అంటే నాకు అర్థంగా అట్లా ఆడోళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయని దిశ వ్యాప్ డౌన్లోడ్ చేశావు మరి మొఘోళ్ళ చేత వ్యాప్ ఎందుకు డౌన్లోడ్ చేస్తున్నారు మరి అత్యాచారాలు చేసేది మొఘోళ్లే కదా అంటే ఆడా మగ కాకుండా ఇంకేమైనా కొత్తగా వైసీపీకి సంబంధించినటువంటి ఇంకొక జాతీయమన్నా వచ్చి మొఘోళ్ళ ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయా చేసేది మగోడు కదా మరి మగోళ్ళకి ఎందుకు దిశ వ్యాప్ ఇన్స్టాల్ చేయించారు దాదాపుగా రాష్ట్రంలో వాళ్ళు ఏదైతే ఒక దాదాపు ఎంతో చెప్పారు వాళ్ళు కోటి నలభై లక్షల వ్యాపు ఇన్స్టాల్ చేశారంట అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు కోటి ఎనభై లక్షల మంది సరే రెండు కోట్ల మంది వేసుకుందాం అందులో ఫోన్ వాడిన వాళ్ళు అరవై అరవై లక్షల మంది దాకున్నారు మహిళలు గ్రామీణ ప్రాంతంలో దాదాపుగా ఒక ఇంకొక అరవై లక్షల మంది ఉన్నారు నీ గట్టిగా తిప్పి తిప్పి కొడితే ఎనభై లక్షల మంది ఉన్నారు ఎనభై లక్షల మందిలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పనులు ఒక ఇరవై లక్షల మంది ఉంటారు సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులు ఒక ఇరవై లక్షలు ఉంటారు నూటల్గా ఉండేటువంటి పీపుల్స్ ఒక నలభై లక్షలు ఉంటారు మొత్తం తిప్పికొడతా నలభై లక్షలు లేదు మరి మీ కోటి నలభై లక్షలు ఎట్లా వచ్చిందంటే అంటే ప్రతి వాడికి చలాన రాయను వ్యాప్ ఇన్స్టాల్ చేసుకోండి ఇది దిశ వ్యాప్ మరి రేపులు ఎవడు చేస్తున్నాడు రా మొగో ఆలో కోసం యాప్లు పెట్టావు ఆ వ్యాపులనేమో మొగోల్ చదువులో ఇన్స్టాల్ చేసావు మరి రేపులు ఎవడు చేస్తున్నాడు నాకు అర్థం కాలేదు కాబట్టి ఎన్ని ఎన్ని జంబలగడి పంబ ఇలాంటివన్నీ చేయటంలో మీ పార్టీ సిద్ధహస్తులమ్మా నేను చెబుతున్నా ఎక్కడో పక్కన ఉన్నటువంటి మీ సామాజిక వర్గం చెందినటువంటి మహిళ మీద అత్యాచారం చేశారని ఆ మహిళ పేరు తీసుకొచ్చి ఇక్కడ వ్యాప్ పెట్టాడు ఆ వ్యాప్కు చట్టబద్ధత లేదు ఆ వ్యాప్ సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ తీసి అవతల పడేసింది అసలు ఆ వ్యాప్ ప్రకారం న్యాయ వ్యవస్థలు జ్యుడిషియల్ న్యాయం జరగదని చెప్పేశాడు ఆ లేదు ఆ వ్యాప్ ఉంది అది చట్టబద్ధమైనటువంటి చట్టం అని అనుకుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పుడు హోమ్ మినిస్టర్స్ ఉన్నటువంటి మేకతోటి సుచరిత గారు కానివ్వండి తర్వాత తర్వాత వచ్చినటువంటి ఆ స్థానంలోకి వచ్చినటువంటి తానేటి వనిత గారు కానీ గత ఐదేళ్లలో దిశ వ్యాపకుండా ఎంతమంది అత్యాచారాలు చేసినటువంటి వాళ్లకు కేసులు పడ్డాయి ఎన్ని దిశ వ్యాప్ ప్రకారం నా రెండు నెలల్లో ఎంతమందికి చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు ఒకసారి చెప్పమనండి అమ్మా మీరు చెప్తే అర్థమైద్ది కాబట్టి ఊరికే మీడియా ముందుకు వచ్చేసి డప్పాలు కొట్టుకోవటం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సబ్ అది ఎంతమందికి చేరింది ఎంతమంది మహిళలు దాన్ని చూశారు మీరు కొత్తగా వచ్చారు ఏదో క్యాస్ట్ బేస్ మీద మీకు పదవి ఉంది సబ్జెక్ట్ లేదు అవగాహన లేదు చిన్నపిల్లాడి గారిని స్కూల్లో బట్టి పట్టినట్టు బట్టి పట్టేసి వచ్చేసి చదివేస్తున్నావు ఇక భారత అమ్మ గారి నుంచి మాట్లాడుతున్నారు అమ్మ రాజకీయాలను అటుపక్క మాట్లాడుతూ ఇటుపక్క మాట్లాడతారు ఇంకా ఆ రోజు వంగలపూడి అనంతగారు పెద్దగా ఏమి మేము కించపరిస్తే మాట్లాడాల కానీ అనంతగారినే మీ రోజు చాలా సార్లు కించపరిచి మాట్లాడింది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాజకీయాలు హుందాగా చేయండి భువనేశ్వర్ గారి గురించి మాట్లాడిస్తారు బ్రాహ్మణి గారి గురించి మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు సతీమణి గారి గురించి మాట్లాడతారు వాళ్ళ తల్లి గురించి మాట్లాడిస్తారు ఆ శ్రీరెడ్డి బోరుగడ్డ అన్ని లాంటి బొగడాగాల చేత మళ్ళీ ఇక్కడెవరన్నా కడుపు మండ ఎవరైనా మాట్లాడితే ఏ మా భారతమ్మ గురించి మాట్లాడితే మీ గుండెల్లో నిద్రపోతాం మీ గుండెల్లో మీరు రక్తం చించుతాం నాకు అర్థం కావట్లా మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరమో మా ఇంటి నుంచి మీ దూరం మీరు మర్చిపోవట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గౌరవపదంగా హోందాగా ఇప్పుడు మీరు మాట్లాడారు మీకు గౌరవపదంగా ఇచ్చా ఎక్కడా కూడా మిమ్మల్ని అగౌరవపరుస్తూ అసభ్య పద నేను వాళ్ళ సో ఇది గౌరవపదమైనటువంటి ఇచ్చేటువంటి రాజకీయాలు ఇచ్చేటువంటి మాటలు ఆయన కూడా మాట్లాడతాడు కనీసం ఆయకేం తెలియదు ఆ రోడ్డు మీద ఉన్నటువంటి దా దారుణం కొడాలి నాన్న కొడాలి నాయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు ఒక తంబాకు ఒక గుట్కా ఒక నైంటీ ఎంఎల్ జగన్ మందు దాగి వస్తాడు ఏం మాట్లాడతారు అర్థం కాదు కట్ చేస్తే అన్ని బూతులే ఉంటాయి అదే అందులో వీడియో కంటే బూతులు ఎక్కువ ఉంటాయి ఏంట్రా అంటే దిస్ ఈజ్ వైసీపీ ఇది మా వైసీపీ వైసీపీ ఇదే వాళ్ళని చెప్పేసి మాట్లాడతారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి అన్న సొంత తల్లిని చెల్లి మీద పోస్టులు పెడితే మనం మెలకు ఉన్నామన్నా మనం దిశ వ్యాప్ల గురించి ఎందుకన్నా మాట్లాడుకోవటం ఎందుకన్నా మనం హోమ్ మినిస్టర్ మహిళల అత్యాచారాల గురించి మనం మాట్లాడుకోవటం ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లికి చెన్ చెల్లికి న్యాయం చేసి మీరు వచ్చి మాట్లాడేమో వాళ్ళు కూడా మహిళలే కదా వాళ్ళు మహిళలే కదా మీకేం కన్ఫర్మే కదా మీకేం డౌట్ ఏం లేదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి న్యాయం చేసి మీరు మాట్లాడమని అండి ఇక ఇంకో మాట మాట్లాడుతున్నాను పద్దాగలని ఏం మాట్లాడినా ఆంధ్ర రాష్ట్రంలో ఉచ్చాల విడిగా ఆ దోపిడీలు దొంగతనం అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటే దోపిడీతో ఏర్పడింది మీ ప్రభుత్వ హయాంలో గంజాయి స్మగ్లింగ్ చేసి ఇంకా అలవాట్లతో ఉన్నారు కొద్దిగా సెటరేట్ చేస్తానికి టైం పట్టుద్ది ఏం కంగారు పడకండి బెల్ట్ తీసి అందరినీ దారిలో పెట్టడానికి గురువు గారు సిద్ధంగా ఉన్నారు కథ కొంచెం అభివృద్ధి మీద ఫోకస్ చేస్తా కొంచెం దీన్ని నెగ్లెక్ట్ చేశారు దీని మీద కూడా ఆ గురువు గారు మాట్లాడి లైన్లో పెడితే ఒక్కొక్కడికి వైఎస్ఆర్ సిపి వాడికి పంబర్ రాగటానికి సిద్ధంగానే ఉండాలి అయితే కొంచెం టైం పట్టుద్ది ఈ గంజాయి కల్చర్ ఎవడైతే ఉన్నాడో అలాగే ఈ డ్రగ్స్ ఎవడైతే అమ్ముతున్నాడో ఎవడైతే ఈ మందు అమ్మి ఆడపిల్లల మీద అత్యాచారాలు చేసేలాగా ఉసుకొలిపే విధంగా ఇవన్నీ ఒక కారణాలు ఉన్నాయి దాదాపుగా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కంట్రోల్ చేశారు రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా కంట్రోల్ చేయడానికి కొంచెం టైం పట్టిద్ది ఇబ్బంది ఏం లేదమ్మా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి అన్న ఈసారి మన ప్రభుత్వం వస్తే రాష్ట్రంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ వాటిని ఏమైనా ఫ్రీ లైసెన్స్ ఇచ్చేసి తోటలు పెట్టిన వాళ్ళు ఎవరైనా గంజాయి ఉత్పత్తి చేస్తే వాడికి మనం ఏమంటారు గంజాయి కానీ ఉత్పత్తి చేసిన తర్వాత వాడికి బ్యాంకుల ద్వారా లోన్లు సబ్సిడీలు ఇప్పిద్దామని చెప్పండి ఎందుకంటే గత ప్రభుత్వంలో గంజాయి అనేది విచ్చలవిడి కాకపోవటం వల్ల పెద్ద ఎత్తున సొమ్ము చేసుకున్నారు తద్వారా పాపం చాలా మందికి డబ్బులు అవసరమై దొంగతనాలు దోపిడీలు అత్యాచారాలు చేస్తూ వచ్చారు అంటే కొంచెం మనం ఫ్రీ లైసెన్స్ ఇచ్చేలాగా జగన్ రెడ్డి ఒప్పిస్తే బాగుంటుంది